భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల కేంద్రంలో గల శాఖ గ్రంథాలయాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ శాఖ గ్రంథాలయంలో ఒకే ఒక్క స్వీపర్ని కేటాయించడం జరిగిందని ఇప్పుడే తెలుస్తూ ఉంది. అయితే ఆ స్వీపర్ తన విధులను తను సక్రమంగా నిర్వహిస్తున్నా కూడా ఇక్కడ గ్రంథాలయం ప్రజెంట్ బుక్స్ లేవు, ఏమీ లేవు, తీసే పరిస్థితి. వాస్తవంగా సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రంథాలయాలు తెరవాలి, గ్రామాల్లో ఉన్న విద్యార్థులు ఇక్కడికి రావాలి, అన్ని రకాల పత్రికలు ఇక్కడ అందుబాటులో ఉండాలి, విద్యా నిలయాలుగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాలు ఎవరున్నా చెప్తున్నా కూడా ఇక్కడ చూస్తుంటే మాత్రం అది ఎక్కడ కానీ దాఖలాలు కనిపించట్లేదు. ఇది పేరుకు మాత్రమే శాఖా గ్రంథాలయం అని పేరుంది తప్ప అది ఏ శాఖ గ్రంథాలయం అని కూడా అసలు అంత దౌర్భాగ్య స్థితి ఇక్కడ ఉంది. పినపాక మండల కేంద్రంలో ఉన్న ఎంప్లాయీస్ కానీ చాలా పెద్ద మండలం పినపాక మండలం, గిరిజన ఏజెన్సీ ప్రాంతాల్లో చిట్ట చివరి మండలం ఇది. ఐటీడీఏ నిధులు కూడా ఇక్కడ పుష్కలంగా వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఐటీడీఏ పీఓ సందర్శించిన పట్టించుకున్న పరిస్థితి లేదు. జిల్లా కలెక్టర్ ఈ ఊరికి వచ్చినా కూడా గ్రంథాలయం ఉందో లేదో కలెక్టర్ గారికి తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి చూద్దాం. ఈ బోర్డు తప్ప, ఇక్కడ ఉన్న బోర్డు తప్ప ఈ గ్రంథాలయాన్ని దిక్కు పరిస్థితి లేదన్నట్టు. అసలు బుక్స్ ఉన్నాయా సచ్చినాయా ఆ దేవుడు ఎరుగు. ఆ పైన కూడా కుర్చీ పగిలిపోయినా కనపడుతున్నాయి.
ఖమ్మం.
కరెంటు కూడా కరెంటు వరకు కట్ చేసిన దాఖలా కనపడుతున్నాయి. ఇక్కడ కరెంటు కూడా ఇక్కడ లేదు. అంటే ఒక కరెంటు లేదు, ఒక మన్ను లేదు, ఒక ఫ్యాను లేదు, చెత్తమయం. ఇలాంటి పొజిషన్లో శాఖ గ్రంథాలయం ఉంది. దీనిపైన జిల్లా కలెక్టర్ కానీ, ఉన్నత అధికారులు కానీ, గ్రంథాలయ శాఖ జిల్లా అధికారులు కానీ, స్థానిక రాజకీయ నాయకులు కానీ ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.